హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఏంటి గోంగూర చూపిస్తున్నాను అనుకుంటున్నారండి? గోంగూరతో అయితే నేను పచ్చడి చేశానండి ఈరోజు. ఆ పచ్చడి ఎలా చేశానో ఏంటో మీకు కూడా చూపించితే మీరు కూడా ట్రై చేస్తారనేసి వీడియో అయితే చేశానండి. ముందుగా అయితే గోంగూరలో ఉండే కాడలు ఏవైనా ఉంటే అవన్నీ శుభ్రంగా తీసి పడేసుకున్నానండి. తర్వాత ఈ గోంగూరని శుభ్రంగా మూడు సార్లు అయితే కడిగానండి. రెండు సార్లు అయితే సరిపోద్ది, కానీ నేను ఇంకొకసారి ఎక్స్ట్రా కడిగాను. ఇలా కడిగేసిన తర్వాత నీళ్ళన్నీ శుభ్రంగా వంచేసుకున్నానండి. ఈ వంచేసిన గోంగూరను అయితే ఒక క్లాత్ మీద వేసుకున్నాను. ఈ తడంతా ఆ క్లాత్కి అంటుకుని అయితే గోంగూర పొడి పొడిగా ఉంటుంది అనేసి నేను ఈ క్లాత్ మీద వేసుకున్నానండి. ఇలాగా ఇది మామూలుగా మనం ఉడకబెట్టుకుని చేసుకుంటే ఇలా ఆరబెట్టవలసిన అవసరం ఉండదండి.
నేనైతే ఈసారి ఇలా ఉడకబెట్టకుండా వేయి.
వేయించుకునే పద్ధతిలో అయితే చేశానండి పచ్చడి. చాలా బాగా వచ్చిందండి. అందుకనే మీకు కూడా ఒకసారి చూపించేస్తే మీరు కూడా ట్రై చేస్తారనేసి నేను ఇలా చేస్తున్నాను. ఈ క్లాత్కి మొత్తం ఈ నీరంతా కూడా అంటుకుంటుందండి. అంతా పొడిగా ఏమీ ఆరిపోని అవసరం లేదు, ఎందుకంటే అప్పటికప్పుడే తినటానికి కాబట్టి, నిలవ కాదు కాబట్టి ఇలా కొంచెం కొంచెం అక్కడక్కడ తడులు ఉంటాయండి, కానీ ఏం కాదు. మొత్తానికైతే ఆరిపో ఆరబెట్టానండి గోంగూర అలాగా. తర్వాత దీనిలోకి ఏం కావాలో మీకు చూపిస్తాను. ఇలా వేరుశనగ గుళ్ళతో చేయాలనుకుంటున్నానండి నేను, ఇంట్లో ఉండే వాటితో. అలాగే పచ్చిమిర్చి కూడా కావాలండి. పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా రెండిట్లో ఏ అయినా పర్వాలేదండి. నేను పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే జీలకర్ర కూడా కావాల్సినంత తీసుకున్నానండి. వెల్లుల్లిపాయి, అలాగే కొంచెం చింతపండు. ఇది ఎలాగో పులిపే కాబట్టి చింతపండు ఎక్కువ తీసుకోలేదండి, తక్కువ తీసుకున్నాను. ఇవన్నీ కలుపుకొని అయితే మనం గోంగూర పచ్చడిని ఎలా చేయాలో ఏంటో అయితే నేను మీకు చూపిస్తానండి. ముందైతే ఈ గోంగూరని ఇలా పీసెస్ లాగా అయితే నేను కట్ చేసుకుంటున్నానండి కత్తిపీటతోటి. ఇలా కట్ చేసుకుంటే త్వరగా మగ్గిపోద్దండి నూనెలోను. నేను పప్పులో వేయాలన్నా కూడా ఇలా కట్ చేసుకుంటాను. అలా కట్ చేయకుండా మామూలుగా వేసేస్తే ఆకులు ఆకుల్లాగా ఉండిపోయాయి, పొడుగ్గా పీలికల్లా ఉంటాయండి. అది కూరలో అంత కలవదు, చిక్కదనం గుజ్జుగా రాదండి. అందుకని నేనైతే ఇలా కోసుకుంటాను. ఇలా కోసుకుని వేసుకుంటే బాగుంటుందండి పప్పులో కూడా. గోంగూర అయితే కట్ చేసేసానండి. గోంగూరని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత నేను స్టవ్ మీద అయితే మూకుడు పెట్టుకుని దాంట్లోనికి మనం ముందు వేరుశెనగ గుళ్ళు అయితే నేను వేయించుకుంటున్నానండి. మొత్తం ఇవి ఎక్కువ వేసానండి, కానీ ఇవన్నీ పట్టవండి, పిల్లలు ఉన్నారు కదా వాళ్ళు తింటారు, ఎలాగో వేయించుతున్నాను అనేసి కొన్ని అన్నీ ఎక్కువే వేయించుతున్నానండి. ఇలా మనం మాడిపోకుండా చూసుకుంటూ వేపుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత వీటిని అయితే నేను పక్కకు తీసేసుకుంటానండి.
ఎక్కువగా మాడిపోయినా మనకి అంత టేస్ట్ ఉండదండి, సమానంగానే వేగాలి. ఇలా ఇవి చల్లారి పెట్టుకుంటున్నాను చాట్లో వేసుకుని. ఇవి చల్లారే లోపల నేనైతే మళ్ళీ మూకుడు పెట్టుకుని దానిలో తగినంత నూనె వేసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి అలాగే గోంగూర కూడా వేయించుకోవాలి కదండి, అందుకని నూనె వేసుకుంటున్నాను. నూనె ఒకవేళ సరిపోకపోతే గోంగూర వేయించుకునేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చిలు అయితే నేను ఇలాగా మధ్యలోకి విరక్కొట్టేసానండి. అప్పుడైతే అవి చేదకుండా ఉంటాయి, మీదకి రాకుండా ఉంటాయి, లేదంటే పేలిపోతాయి కదండి. అందుకని నేను పచ్చిమిర్చిలను ఇలా విరిసేస్తాను. ఇవి వేయించుకోవాలి. ఎలా వచ్చిందో కానండి, ఇదిగోండి చిన్నది గింజ అయితే వచ్చేసింది, వేరుశెనగ గింజ. ఇవి వేగేటప్పుడే కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాము. జీలకర్ర మరీ ఎక్కువ వేసుకున్నా కానండి చేదు అనిపిస్తుంది, తగినంత వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇలా మాడిపోకుండా దోరగా వేయించుకుందాము. వేగిపోయినాయండి పచ్చిమిర్చి కూడా. అన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తీసేసానండి వీటిని పక్కకి. ఆ మిగిలిన ఆయిల్లోనైతే నేను గోంగూర వేసుకున్నానండి. చిట్పట్లు ఆడేసింది, ఎందుకంటే కొంచెం తడి తడిగా ఉంది కాబట్టి ఆరబెట్టానండి. అక్కడికి ఎండలోనైతే కాదండి, నీడనే కాబట్టి కొంచెం ఇవి చిట్టుపట్లు ఆడాయి. ఇలా గోంగూర పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కదుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా నూనెలో గోంగూర వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే ఇందులో ఉన్నవన్నీ అందులోనే ఉంటాయి కదండి, ప్రోటీన్స్ అలాంటివి ఏమైనా ఉంటే. ఇది మామూలు గోంగూర కాకుండా, పుల్ల గోంగూర కాకుండా వేరే రకం గోంగూర అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీని పేరేంటో నాకు తెలియదండి. ఇది ఇళ్ళ ఇళ్ళ దగ్గరే ఎక్కువగా బతుకుద్దండి. ఇళ్ళ దగ్గర ఉండి పెంచుకుంటారు కదా, మా పక్కింటి వాళ్ళు ఇచ్చారు. ఇలా గోంగూరని అయితే కలిపేసుకుంటూ తిప్పుకోవాలండి. ఇలా మిక్సీలో కూడా వేయవసరం లేదండి. ఇలా మూకుడులో నేనైతే ఈ అట్లు వేసుకునే ఈ దీన్ని ఏమంటారంటే ఈ అట్ల పుల్లతోనైతే నేను దీన్ని శుభ్రంగా స్మాష్ చేసేసుకుంటాను. కొంచెం చింతపండు కూడా వేసుకున్నానండి. ఎందుకంటే ఇది వేగేటప్పుడు చింతపండు వేసేసుకుంటే ఆ వేడికి ఇందులో ఉన్న చింతపండు కూడా కరిగిపోయి అందులో కలిసిపోద్ది అనేసి నేను టమాటా పచ్చడి చేసినా కానీ అలాగే వేస్తానండి చింతపండు. వేడికి మొత్తం అందులో ఉన్న గుజ్జంతా అందులోకి దిగిపోద్ది. ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఇలా వేయించుకుందామండి. అది అలా ఉంచేసుకుని నేను ఈ వేరుశనగ గుళ్ళు అయితే ఆరిపోయినాయండి, శుభ్రంగా చల్లారిపోయినాయి. ఈ చల్లారిపోయిన తర్వాత ఈ పొట్టు అయితే తీసేయాలి కదండి. పొట్టుని ఇలా నలిపేసుకుని అయితే మొత్తం పొట్టు అంతా నేను వచ్చేసేలాగా క్లీన్ చేసేసానండి. మా వాళ్ళైతే దీన్ని ఎప్పుడు క్లీన్ చేస్తానా ఎప్పుడు ఇస్తాను అనుకుంటూ చూస్తున్నారు. క్లీన్ చేసేసానండి. అదిగోండి వచ్చేసారు. వాళ్ళకి నేను కొద్ది కొద్దిగా అయితే పెట్టానండి.
మా వాళ్ళు, మా పాప మా బాబు చేతులు పట్టారు. పెద్ద పాప మాత్రం ప్లేట్ తీసుకొచ్చిందండి, ఎక్కువ వస్తాయి అనేసి. తనకి ఇంకా కొన్ని ఎక్కువ కావాలని, ఏదైనా సరే అలాగే చేస్తుందండి. అందుకని తనకి ఇంకా కొన్ని ఎక్కువ వేసాను. ఇక మిగిలినవి అయితే నేను పచ్చడి చేసుకుంటానండి. నాకు కావాల్సిన క్వాంటిటీలోకి అయితే గింజలు తీసేసుకున్నాను పిల్లలకు పెట్టిన తర్వాత. వీటితో అయితే ఇప్పుడు నేను పచ్చడి ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. అలాగే గోంగూర కూడా శుభ్రంగా మగ్గిపోయింది, ఉడికిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది చల్లారుతూ ఉంటుందండి. అలాగే వేరుశెనగ గుళ్ళు అయితే మనం మిక్సీ పట్టుకుందామండి పౌడర్ లాగా. ఇలా మెత్తగా పౌడర్లా పట్టేసిన తర్వాత దీన్ని పక్కకు తీసేసుకుందాము. అదే జార్లోనైతే మనం పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, పచ్చిమిర్చి కూడా వేసుకుని దాన్ని కూడా తిప్పుకోవాలండి. కొంచెం తగినంత ఉప్పు వేసుకుందాము. ముందు నేను ఉప్పు ఎక్కువగా వేయనండి, ఎందుకంటే ఎక్కువ అయిపోతే మళ్ళీ బాగోదు. తర్వాత యాడ్ చేసుకుంటాను. ముందైతే నేను తక్కువే వేస్తాను. ఈ పచ్చిమిర్చిని కూడా మిక్సీకి ఒకసారి తిప్పేసుకున్నానండి. దీనిలోనైతే పచ్చిమిర్చి పేస్ట్లోను కొద్దిగా వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకున్నాను. గోంగూర ఎలాగో వేడి కాబట్టి వెల్లుల్లిపాయ రెబ్బలు తగ్గించి వేసానండి. అది కచ్చపచ్చగా పట్టేసుకున్నాను. అలాగే తర్వాత వేరుశనగ ఆ పౌడర్ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసుకుని ఇంకొకసారి తిప్పుకున్నాను. ఆ తర్వాత అయితే గోంగూర పని అయితే చూస్తున్నానండి. గోంగూరని మూకుట్లో నుంచేసి నేను అటు ఇటు కదిపేస్తానండి. ఇలా కదిపేసేటప్పటికి ఇది స్మాష్ అయిపోయి మెత్తగా మనకి పచ్చడి అయిపోద్దండి. పచ్చడి రెడీ అయిపోద్ది. మిక్సీలోనే వేయవసరం లేదండి, అంత మెత్తగా మనకి ఇది అయిపోతుంది. ఇలా అయిపోయిన దానిలోనైతే నేను ముందుగా పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు మిశ్రమం ఉంది కదండి, అన్నీ పట్టేసుకుని వేయించి మిక్సీ చేసుకున్నాను. అదైతే నేను ఇందులో వేసేసుకున్నాను. ఇక అది ఇది కలిపేసి మొత్తం మనం ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. నీరు చుక్క అనేది ఏమీ వేయలేదండి, నేను ఏమీ యాడ్ చేసుకోలేదు. నీళ్ళు నీళ్ళు యాడ్ చేయ అవసరం లేకుండానే మనకి పచ్చడి ఇలా టేస్టీగా అయిపోద్దండి. కాకపోతే మనకి అట్ల కాడతోటి ఇలా తిప్పేటప్పుడు అయితే చెయ్యి అయితే చాలా నొప్పి పడుతుంది. టేస్ట్ కావాలనుకుంటే మరి నొప్పి అయినా సరే భరించాలి కదండి. అందుకని అయితే నేను ఇలానే చేస్తానండి. ఎప్పుడు గోంగూర పచ్చడి చేసినా గోంగూరలో రొయ్యలు అలాంటివి వేస్తే వేరే ప్రాసెస్లో చేస్తాను కానండి, పచ్చడి అయితే ఇలాగే చేస్తాను. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేసానండి, కానీ ఒక్కొక్కసారి నేను ఎండుమిర్చి అలాగే నువ్వులతో అయితే చేస్తాను ఎక్కువగాను. నువ్వులైతే మరి ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు గట్టా తినకూడదు కదండి, ఇంట్లో ఉన్నది మా ఆడబిడ్డ ఉంది, అందుకని నేను వేరుశెనగ గుళ్ళతో అయితే చేస్తున్నానండి. మొత్తం అంతా మిక్స్ మిక్స్ అయిపోయింది. ఇక పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టేనండి. మనకి ఇందులోనూ ఆనియన్స్ ఇష్టమైన వాళ్ళు ఆనియన్స్ వేసుకోవచ్చండి, లేదనుకుంటే మానేయచ్చు ఆనియన్స్ ఇష్టం లేని వాళ్ళు. ఈ ఆనియన్స్ కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి అయితే మనం ఇలా మొత్తం కలిపేసుకుందామండి.
ఇక పూర్తిగా అయితే పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇది వేడివేడి అన్నంలోనికి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. నిల్వ కూడా ఆగుద్దులేండి, కానీ నేను ఉల్లిపాయలు వేసాను కాబట్టి ఇది నిల్వకు ఆగదు. మనకు నిల్వకు కావాలనుకుంటే ఉల్లిపాయలు మానేసేయచ్చండి. ఉల్లిపాయలు మానేస్తే నిల్వకు ఆగుద్ది. మీరు ఇష్టం ఉంటే ఎండుమిర్చితో చేసుకోవచ్చండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను పచ్చిమిర్చితో చేశాను, ఎందుకంటే వేరుశెనగ గుళ్ళు వేసాను అనేసి. ఇది రుబ్బు రోట్లో రుబ్బుకుంటే బాగుంటుందండి. రుబ్బు రోట్లో రుబ్బుతానికి అంతా ఉన్నా కానండి అవి మూలన పడేసి ఉన్నాయి. ఇక మిక్సీలోనే మనం ఇక అన్నీ చేస్తున్నాం కదండి. ఇక మిక్సీ ఉండగా ఇక వాటి జోలు ఎందుకు తీస్తాం చెప్పండి. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి చిన్నగా. నేను ఎంత ప్రయత్నించినా కానండి వీడియోని ఐదారు నిమిషాల కన్నా ఎక్కువ చేయకూడదు అనుకున్నానండి, కానీ పది నిమిషాలు అయిపోయిందండి. సారీ అండి. Thanks for watching.